పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో Effective Implementation of Outcome Based Education అనే అంశంపై 3 రోజుల పాటు జరిగే వర్క్షాప్ ప్రారంభమైంది. విద్యార్థులు సాధించిన విజయాలే అధ్యాపకులకు, తద్వారా సంస్థలకు పేరు తెచ్చిపెడతాయని జాతీయ స్థాయి విద్యారంగ నిపుణులు డీన్ డాక్టర్ ఎస్ భాస్కర్ అన్నారు. పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కళాశాలలో Effective Implementation of Outcome Based Education అనే అంశంపై 3 రోజుల పాటు జరిగే వర్క్షాప్ను ఆయన గురువారం ప్రారంభించారు. కార్యక్రమానికి ఐక్యూఏసీ డీన్ డాక్టర్ ఎస్ రాజేష్ కోఆర్డినేటర్గా వ్యవహరిస్తున్నారు. అవుట్కమ్ బేస్డ్ విద్యా విధానంలో జాతీయ స్థాయిలో సుదీర్ఘ అనుభవం కలిగిన డాక్టర్ భాస్కర్ మాట్లాడుతూ, అభివృద్ధి చెందిన దేశాలలో అక్కడ దాదాపు 3 దశాబ్దాల క్రితమే అవుట్కమ్ బేస్డ్ విద్యా విధానాన్ని అవలంబించడం వల్ల ఎన్నో మంచి ఫలితాలు సాధించాయని ఆయన వెల్లడించారు.
Even in previous accreditation process, one department used one method and another department used another method. So definitely those comments we received from the committee members. So now it will become the uniformity will be there after knowing this OBE. So now I don't want to take much time. The reason for that.
For the entire faculty community. I'm doing this for the last 13 years, since 2012, in various capacities, faculty training, reviewing the documents for various engineering colleges across India. Here, on behalf of your college, principal contacted me for conducting this OB workshop for your requirement. Based on the input only, we have articulated the schedule. Director rightly pointed out what is the outcome of this particular 3-day workshop. I have set a clear-cut outcome before scheduling the events for this particular 3-day workshop. Maybe while starting our session, I will first explain what are the outcomes for this workshop. After that only, we are going to discuss everything. Therefore, in outcome-based education, the first thing is we need to set the outcome for any activity. Therefore, first we are going to write the outcomes for this 3 days workshop.
మీద కంప్లీట్ థరో నాలెడ్జ్ ట్రాన్స్ఫర్ చేసి, కంప్లీట్గా కాలేజీలో మనం ఇక్కడ నుంచి అవుట్కమ్ ఎడ్యుకేషన్ని ఎఫెక్టివ్గా మనం ఇంప్లిమెంట్ చేసి, మన students quality output, quality outcome తీసుకొద్దామని ఇది మనం ప్రోగ్రామ్ ప్లాన్ చేయడం జరిగింది. మనకి ఇంకా అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అవ్వలేదు, జూలై నుంచి స్టార్ట్ అవుతుంది. అందుచేత ఇది రైట్ టైం అని మనం చూసుకుని ఈ టైంలో మనం పెట్టడం జరిగింది. అందరూ అటెండ్ అయ్యి మన అందరం కూడా దీనివల్ల బెనిఫిట్ పొందుతామని ఆశిస్తున్నాం.
ఎస్ఆర్కేఆర్ ఇంజనీరింగ్ కాలేజీలో 20, 21, 22 మీద అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్ మీద వర్క్షాప్ ఒకటి కండక్ట్ చేస్తున్నాం. దాని ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే overview of outcome based education, అలాగే అవుట్కమ్ బేస్డ్ ఎడ్యుకేషన్లో వేరియస్ కాంపోనెంట్స్ లైక్ సిఓస్ కానీ, పిఓస్ కానీ, పిఓస్ కానీ, అలా కరికులం ఎలా డిజైన్ చేయాలి, అలాగే ప్రొఫెషనల్ ఎడ్యుకేషన్ ఆబ్జెక్టివ్స్ని ఎలా రాయాలి, అలాగే సిఓపిఓ అటైన్మెంట్ ఆర్టికులేషన్ మ్యాట్రిక్స్ కానీ లేకపోతే ఎలా కంట్రోల్ చేయాలి సిఓపిఓ అటైన్మెంట్ ఆర్టికులేషన్ మ్యాట్రిక్స్ని అనేవన్నీ ఈ వర్క్షాప్లో చెప్పడం జరుగుతుంది.